పదవి నాకు కావాలి అన్నాడు.
హ్మ్.
అప్పుడు దాని వలన ఏది పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన వాళ్ళ మధ్యన మొట్టమొదటిసారి స్పర్ధ వచ్చింది.
అవును.
వచ్చినప్పుడు ఫైనల్గా ఇద్దరు కలిసి కుదుర్చుకున్న ఒప్పందం ఏంటంటే ఎవరి సత్తా ఎంతో తేల్చుకుందాం, రెండు వందల ఎనభై ఎనిమిది సీట్లు ఉన్నాయి కాబట్టి నూట నలభై నాలుగు నూట నలభై నాలుగు పోటీ చేద్దాం, ఎవరికి అత్యధిక సీట్లు వస్తే వాళ్ళ వాళ్ళే సీఎం పదవి అన్నది బీజేపీ చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు ఓకేనన్నటువంటి ఉద్ధవ్ థాకరే తర్వాత ఏమంటూ వచ్చాడు, లేదు లేదు తక్కువ సీట్లు వచ్చినా సరే నాకే సీఎం అంటున్నారు అని చెప్పుకొచ్చాడు ప్రజలకి.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అట్లట్లాగా మేము అనలేదు అని చెప్పింది బీజేపీ. అమిత్ షా చెప్పాడు, మోడీ చెప్పేశాడు ఆ విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ సీట్లు ఎవరికి వస్తే వాళ్ళే సీఎం, ఆ ఫార్ములా ప్రకారం మాకే వస్తుందని మేము ఆశిస్తున్నామని బీజేపీ చెప్తా వచ్చింది.
హ్మ్.
లేదు లేదు నాతో చెప్పారు నాతో చెప్పారని ఉద్ధవ్ థాకరే వాదిస్తూ వచ్చాడు. అయినా సరే ప్రజలు, అంటే వీళ్ళిద్దరి మధ్యన స్పర్ధ ఉందని తెలిసినా ప్రజలు ఓట్లేశారు. ఎవరికి వేశారు మళ్ళీ అక్కడ బీజేపీనే సింగిల్ లార్జెస్ట్గా తెచ్చారు.
అవును. హ్మ్.
నూట నాలుగు సీట్లు బీజేపీకి ఇస్తే యాభై ఏడు సీట్లు మాత్రమే ఉద్ధవ్ థాకరేకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు అక్కడ, బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వంలో వీళ్ళని జూనియర్స్గా ఉండమంటున్నారు కానీ వీళ్ళని సీనియర్లుగా ఉండమంటలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ తీర్పుని రివర్స్ చేస్తూ ఇతను ఏం చేశాడు, వెళ్ళి కాంగ్రెస్ పార్టీతో ఎన్సీపీతో శరద్ పవార్లతో పొత్తు పెట్టుకుని తను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తను ముఖ్యమంత్రి అయ్యాడు ఉద్ధవ్ థాకరే ఆ రోజున. అంటే ప్రజల తీర్పుని పూర్తిగా రివర్స్లో చేశాడు.
హ్మ్. హ్మ్.
అయితే దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాడే షిండే, ఇవాళ గొడవ చేస్తున్న షిండే.
అవును.
దానికి వ్యతిరేకంగా పోరాడి ఏం చేశాడు, ఇది కరెక్ట్ కాదు, మనం హిందుత్వ సిద్ధాంతం వదిలేస్తున్నాం, కాంగ్రెస్ ఎన్సీపీలు అంటూ సెక్యులర్ సిద్ధాంతం పెడుతున్నాం, మన శివసేన వాళ్ళందరూ హిందుత్వవాదులు, ఆ హిందుత్వ ఎజెండాతో పనిచేస్తున్న బీజేపీతో కలిసి వెళ్ళాలి కానీ వీళ్ళతో వెళ్ళడం ఏంటి అనేది ఒక పాయింట్.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, తన కొడుకు కోసం అంటే ఆదిత్య థాకరేని మంత్రిని చేసుకోవడానికో, అంటే బీజేపీ అప్పుడు ఏం చెప్పింది, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే అంది.
హ్మ్. యెస్. అవును. హ్మ్.
అయినా సరే దాంట్లో ఉద్ధవ్ థాకరే ఏం చేశాడు, తను ముఖ్యమంత్రి తన కొడుకుని మంత్రిని చేసుకున్నాడు. అది బీజేపీ యాక్సెప్ట్ చేయదు.
హ్మ్. హ్మ్.
దాని కారణంగా భారతీయ జనతా పార్టీతో విభేదించున్నాడు. కాబట్టి అట్లాంటి తన కొడుకు కోసమని శివసేనలో
హ్మ్.